భారత పర్యటనలో ఉన్న రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత ప్రధాని నరేంద్ర మోదీపై ప్రశంసల జల్లు కురిపించారు. వివరాల్లోకి వెళ్తే, ప్రధాని నరేంద్ర మోదీతో 2 రోజుల శిఖరాగ్ర సదస్సు కోసం ఢిల్లీ చేరుకున్న రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత ప్రధానిపై ప్రశంసలు జల్లు కురిపించారు. ప్రధాని మోదీ ఎవరి ఒత్తిళ్లకు సులభంగా తగ్గరంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. మోదీ నాయకత్వాన్ని చూసి భారత ప్రజలు గర్వపడాలంటూ తెలిపారు. భారత్ రష్యా బంధం ఏ మూడో దేశానికి వ్యతిరేకం కాదంటూ, ఇది కేవలం ఇరు దేశాల జాతీయ ప్రయోజనాల ఆధారంగానే తమ భాగస్వామ్యం కొనసాగుతుందంటూ పుతిన్ స్పష్టం చేశారు. ప్రధాని మోదీతో భేటీకి కొన్ని గంటల ముందు ఓ ప్రముఖ మీడియా సంస్థకిచ్చిన ఇంటర్వ్యూలో పుతిన్ ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా వైఖరిపై అడిగిన ప్రశ్నకు బదులిస్తూ, కొన్ని బాహ్య శక్తుల నుంచి ఒత్తిళ్లు ఎదురవుతున్నప్పటికీ నేను, ప్రధాని మోదీ ఎప్పుడు ఎవరికి వ్యతిరేకంగా పని చెయ్యాలని భావించలేదంటూ స్పష్టం చేశారు. మా లక్ష్యాలు వేరు, ఇరు దేశాల ప్రయోజనాలను కాపాడుకోవడమే మా దృష్టి ఉంటుందంటూ పుతిన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గురించేనా అని చెప్పి నెటిజన్లు భావిస్తున్నారు.